అన్నాడు. నాకు తెలియదు అది మీ డిపార్ట్మెంట్ ఇష్యూ. సీఎం గారు వచ్చిన తర్వాత రోజు ఐదు వందల నుంచి ఏడు వందల వరకు వేస్తామని చెప్పారు. నాకు అది తెలియక నేను రాత్రి కలెక్టర్ని అడిగితే ఎంత సార్ వాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కూడా వేసలేరు అన్నాడు ఆయన.
మనకు అక్టోబర్ వరకు ఫిఫ్టీన్ థౌసండ్.
అక్టోబర్ పదిహేనుకి, ఈ సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ ఒకటికే పదిహేనుకి పదిహేను అక్టోబర్ పదిహేనుకి అంటే ఇంకా నలభై ఐదు రోజులు ఉంది మీకు.
అవును సార్, పదిహేను. అవును సార్, పదిహేను సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఎన్ని వేల కిలోమీటర్లు వేస్తారు ఇప్పుడు?
సార్ మనకు
ఇప్పుడు మీరు రెండు వేలు వేసారు, ఆరు వేలు వేయాల్సింది రెండు వేలు వేసారు.
అవును సార్, అవును సార్.
ఇంకా
ఇంకా మనకు అంటే సార్ కంటిన్యూ డైలీ ఐదు వందల క్యూబులు తక్కువ లేకుండా వేయాలి సార్. అట్లా వేస్తే నెలకు మనకు సుమారుగా అవుతుంది సార్. మన నెలలోనే మనకు పదహైదు వేలు దాకా వస్తుంది సార్ వన్ మంత్కి.
జరిగింది. మన సోమశిల ఎస్సీ గారు, తెలుగు ఎస్సీ గారు, వారి అధికారులంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఏర్పడిన తర్వాత మంచి వర్షాలు పడుతున్నాయి.
నదులు, వాగులు, వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులన్నీ నిండిపోతున్నాయి. ఎక్కడ చూసినా జల ప్రవాహమే కనబడుతూ ఉంది. గడిచిన రెండు మూడు రోజులుగా గుంటూరు జిల్లా నుంచి పై ప్రాంతం వరకు, శ్రీకాకుళం జిల్లా వరకు తుఫాను హెచ్చరికలు, భారీ వర్షాలు వస్తాయని చెప్పి ఇచ్చినటువంటి సమాచారం మేరకు మూడు రోజులుగా ఉత్తరాంధ్ర, ఆంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, శాసనసభ్యులు, మంత్రులు, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మూడు రోజులుగా రాత్రింబవళ్ళు మరి పర్యవేక్షిస్తున్నారు. ప్రతి మూడు గంటలకు ఒక టెలికాన్ఫరెన్స్ పెడుతూ ఎలాంటి వాతావరణం ఉంది, నీటి ప్రవాహం ఏ విధంగా ఉంది, ఎన్ని లక్షల క్యూసెక్కులకు పెరుగుతూ ఉంది, పైనుంచి నీరు ఎంత ప్రవాహంతో వేగవంతంగా వస్తుంది, అలాగే వచ్చినటువంటి వాయుగుండం కూడా ఏ స్పీడ్లో నడుస్తుంది, ఈ విధంగా ఆ వాయుగుండం ముందుకు సాగుతూ ఉంటే ఎక్కడ భూమి మీదకు వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అనేటువంటి లెక్కలు, అంచనాలు క్షణం క్షణం మారుతూ ఉన్నటువంటి వాతావరణాన్ని లెక్క వేసుకుంటూ నిద్రలేని రాత్రులు గడిపారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మంత్రివర్గం, శాసనసభ్యులు, ఆయా ప్రాంతాల జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగం అంతా. నిన్న మొన్న చూసాం, యాభై సంవత్సరాల తరువాత ఇంత పెద్ద ఎత్తున వర్షం వచ్చింది విజయవాడ, గుంటూరు పట్టణాల్లో అని చెప్పి మనకి ఇవాళ సమాచారం చూడడం జరిగింది. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. నిన్న మొన్న నేను కూడా అక్కడే ఉన్నాను. ఒక గంట గంట తేడాలో నేను బయలుదేరి నెల్లూరులో ఇక్కడ జరిగేటువంటి పరిస్థితులను చూడటానికి నేను ఇక్కడికి వస్తే, నేను వచ్చినటువంటి ఒక గంటకంతా గుంటూరు, విజయవాడ నగరాలకి బయట నుంచి ఎవరికీ ప్రవేశం లేకుండా రోడ్లన్నీ మూసేశారు. ఎక్కడ పట్టినా నీళ్లే, రోడ్లు కనపడట్లేదు, వాగులు వంకలు పొంగి పరలుతా ఉన్నాయి. ఒక టీచర్ ఇద్దరు స్టూడెంట్స్ని ఇంటి దగ్గర దింపుతామని చెప్పి కారులో పోతూ కొట్టుకుపోతే టీచరు చనిపోయాడు, ఇద్దరు పసిబిడ్డలు చనిపోయారు. విజయవాడలో ఉన్నటువంటి కొండ చర్యల కింద ఆ ఇల్లు కట్టుకుని అక్కడ ఉంటే ఆ కొండ మీద ఉన్నటువంటి బండరాళ్లు జారి కుంగి ఆ ఇంటి మీదకు పడితే ఇంట్లో ఉన్న నలుగురు చనిపోయారు జరిగింది. ఇది ప్రకృతి వైపరీత్యం అని మనం సరిపుచ్చుకోవచ్చు, కానీ ఇవాళ ఉన్నటువంటి ఇవాళ బాధపడే పరిస్థితి. ఉత్తరాంధ్ర వరకు వేలాది ఎకరాలు నీట మునిగిపోయాయి. రైతాంగం నష్టపోతూ ఉంది. చేపల చెరువులు దిగిపోతున్నాయి, రొయ్యల చెరువులు తెగిపోయినాయి సముద్రం దగ్గర. ఈ పరిస్థితి ఆ యొక్క ఋతుపవనాల వల్ల వచ్చేటువంటి వాయుగుండాలు, తుఫాన్లు రాయలసీమలోని కర్నూలు పై ప్రాంతం నుంచి ఉంటుంది. దీని తర్వాత వచ్చేటువంటిది ఇవాళ ఈశాన్య ఋతుపవనాలు. అవి మన తమిళనాడు, రాయలసీమ, మన నెల్లూరు ఈ ప్రాంతాల మీద ఆ ఋతుపవనాలు వస్తాయి. ఎప్పుడు తుఫాన్లు వచ్చేది మన మీదే, వాయుగుండాలు వచ్చినా మనకే. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి, ప్రత్యేకంగా మనకున్నటువంటి వనరులను కాపాడుకోవాలని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి మన సోమశిలకి రావచ్చి ఇప్పటికీ దాదాపుగా పదకొండు పన్నెండు రోజులు పూర్తయింది. ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని అంతా చూశారు, పైన డ్యామ్ పైకి పోయి చూశారు. ముప్పై ఏడు టీఎంసీల నీరు ఇవాళ సోమశిలలో నిల్వ చేసుకొని ఉన్నాం మనం. పైన ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్ట్ పూర్తిగా కొట్టుకుపోయింది. రాయలసీమలో వచ్చినటువంటి వరద కృష్ణానదికి వచ్చిన తుంగభద్ర జలాలు పొంగి పొరలిన ఆ జలాలన్నీ కూడా ఇవాళ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని చెరువులు కూడా నిండే పరిస్థితికి వచ్చేసింది. ఇక మన ఋతుపవనాలు వచ్చేటప్పటికి అన్ని రిజర్వాయర్లు నిండిపోతే నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం తర్వాత మన దగ్గర ఉండదు. మనం కూడా వరదని సముద్రానికి వదిలిపెట్టడం తప్ప మరొక మార్గం లేదు. కానీ గడిచిన రెండున్నర సంవత్సరాల కాలంలో అన్నమయ్య ప్రాజెక్టు దెబ్బతిన్న తర్వాత ఆ వరద ప్రవాహంలో నెల్లూరు జిల్లా, ఇప్పుడున్న తిరుపతి జిల్లా వరప్రసాద్ అయినటువంటి మన సోమశిల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, మన పూర్వీకులు పెద్దలు ఈ జిల్లా రైతాంగం యొక్క అవసరాలకు కావాలని చెప్పి దాదాపుగా ఆరు దశాబ్దాల పోరాటంలో సాధించుకున్న సోమశిల ప్రాజెక్ట్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు వచ్చాక డెబ్బై ఎనిమిది టీఎంసీలకి దాన్ని పెంచి నెల్లూరు, చిత్తూరు జిల్లాలకే కాదు తమిళనాడు దాహార్తి తీర్చడానికి కూడా ఈ ప్రాజెక్టు ఉపయోగపడాలని పెట్టినటువంటి ప్రాజెక్ట్ ఈ సోమశిల ప్రాజెక్ట్. మరి ఈ ప్రాజెక్టుకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఈ ప్రాజెక్టులో కొన్ని దుస్సంఘటనలు జరిగాయి గతంలో. అది మానవ తప్పిదమా, ప్రకృతి వైపరీత్యమా, మనం అంచనాలు వేసేదానికన్నా జరిగిన నష్టాన్ని పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేశాం. గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల పాటు, నాలుగు మూడున్నర నాలుగు సంవత్సరాల పాటు ఏక దాటిగా పోరాటమే చేశాం, ఈ ప్రాజెక్టుకి మంచి చేయండి అని. పట్టించుకున్న పాపాన పోలేదు. తొంభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే కాంట్రాక్టర్లకి విడుదల చేసింది కొద్ది మొత్తం అయితే వాళ్ళు పనులు చేయమని చెప్పి వెళ్ళిపోతే కోర్టులకు పోతే కోర్టులో వాళ్ళకి డబ్బులు విడుదల. ఈ పని చేయడానికి ఇవాళ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ముఖ్యమంత్రి గారిని స్వయంగా పర్యవేక్షించండి అని అడిగితే ఆయనే ఇక్కడికి వచ్చి ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడారు, స్థానిక ప్రజాప్రతినిధులతో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరితో మాట్లాడి దీన్ని వెంటనే మొదలు పెట్టండి, ఈ సోమశిల ప్రాజెక్టు ఇది ఒక వరప్రసాదిని, దీన్ని కాపాడండి అని అంటే మొదలు పెట్టడం అన్నీ చేస్తామని చెప్పి ఆయనకు హామీ ఇచ్చారు. మేము కూడా విశ్వసించాం, ఈ పని చేయడం వాళ్ళకి పెద్ద సమస్య కాదు కాబట్టి చేస్తారని మేము కూడా ఆశించాం. మూడు మాసాలుగా అంటే ఒకటిన్నర నెల గతంలో మేము ఇది అడిగినప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన పదిహేను రోజులు అన్నీ కలిపి నలభై ఐదు రోజులు పూర్తయింది. ఈ నలభై ఐదు రోజుల్లో రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి క్యూబిక్ మీటర్ల కాంట్రాక్ట్ వేస్తామని చెప్పి దీని ప్రధాన కాంట్రాక్టర్ మాకు చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది, అధికారులకు దగ్గరికి వచ్చి ఒప్పుకోవడం జరిగింది. అంటే ఇప్పటికీ వెయ్యి క్యూబిక్ మీటర్లు వేస్తే నలభై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేయాలి. లేదు సగం వేసిన ఆయన ఇరవై రెండున్నర వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఇక్కడ వేసి ఉండాలి. మొత్తం నలభై ఐదు రోజుల్లో వేసింది రెండు వేల క్యూబిక్ మీటర్లు. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన తర్వాత మరీ దారుణం, కేవలం వెయ్యి క్యూబిక్ మీటర్ల లోపే ఆయన కాంక్రీట్ వేయడం జరిగింది.
మరి కాంట్రాక్టర్తో పని చేయించుకోగలమా లేదా, చేస్తారా లేదా? రేపు మళ్ళీ ప్రకృతి వికటించి మనకేదైనా ప్రమాదం జరిగితే మన పరిస్థితి ఏంది, మన ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది అని అనుకుంటే బాధ్యత తీసుకోవడానికి ఎవరికి ధైర్యం చాలు. కాంట్రాక్టర్లు మేము బాధ్యతగా చెప్పలేమంటున్నారు, మేము వేస్తామన్న మాట ఇవ్వలేమంటున్నారు. వ్రాతపూర్వకంగా ఇవ్వమని ఎస్సీ గారు అడిగారు, జిల్లా కలెక్టర్ అడిగారు, సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను వచ్చి ఎవరు బాధ్యులు, మీరు బాధ్యత తీసుకుంటారా అని మా ఎస్సీలను అడిగితే కాంట్రాక్టర్ యొక్క పోకడ చూశాక మేము బాధ్యత తీసుకోలేమనే పరిస్థితి వాళ్ళకు ఉంది. ఇవాళ ఎస్సీ గారు చెప్పారు, ఇక్కడ ఒక కెనాల్ ఉంది, ఆ కెనాల్లో కాంక్రీట్ వేయాలి. గతంలో ఇది డ్యామేజ్ కాకముందు కొంత వేశారు, ఇప్పుడు ఒక మూడు వేలు నాలుగు వేల క్యూబిక్ మీటర్లు వేయాలి. వేయాలి అంటే నీళ్లు వస్తున్నాయి, ఆ నీళ్ళన్నింటినీ డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసి మూడు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తే కొంతవరకు మనం ఆ ప్రాంతం వరకన్నా దాన్ని నిలబెట్టుకోవచ్చు అన్నారు. ఎన్ని రోజులు పడుతుందంటే పది నుంచి పదిహేను రోజులు పడుతుంది. మూడు వేల క్యూబిక్ మీటర్లకి పది నుంచి పదిహేను వేల పదిహేను రోజులు పడుతుంది. అది కూడా ముందు వాటర్ రిసీడ్ అవ్వాలి, దాన్ని డైవర్ట్ చేయాలి, దానికి ఒక అడ్డుగోడ కట్టాలి, అక్కడ కట్టి వాటర్ డైవర్ట్ చేయాలి. కాబట్టి ఇన్ని రకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇమిడి ఉన్నాయి. ఇక్కడ పని చేస్తున్న కాంట్రాక్టర్లు అయితే ఏ మాత్రం కూడా బాధ్యత లేని పద్ధతుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క విషయాన్ని రేపు మళ్ళీ మా ఇంజనీరింగ్ అధికారులు సోమశిల ప్రాజెక్ట్ మాట్లాడి ఏమి చర్య తీసుకోవాలనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక ఆలోచన చేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ కాడికి ఇది చెయ్యాలి అని మేమంటున్నాం, చేస్తామంటారు కానీ బాధ్యత లేదంటారు. మేము మేము చెప్పలేము, ఖచ్చితంగా చేస్తామని జవాబు రావట్లేదు. మరి తీరా వరద వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు అప్పుడు ఎవరిని అడిగి ఏం చేయగలం మనం? ఎవరు మీ రెస్పాన్సిబిలిటీ అంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ లేదు. ఇటు అధికారులు ముందుకు రావట్లా, కాంట్రాక్టర్లు ముందుకు రావట్లా. మేము చాలా వరకు ప్రయత్నం చేసాం వాళ్ళ దగ్గర రాబట్టదాం, పని చేద్దామని, వాళ్ళు సహకరించడం లేదని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు క్లియర్గా వాళ్ళ ముందే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది జిల్లా స్థాయిలో కూడా నేను రేపు సమావేశంలో మాట్లాడి తప్పకుండా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ఇరిగేషన్ మంత్రి గారి కార్యాలయానికి ఈ విషయాన్ని తెలియజేసి రేపే ఏదో ఒక నిర్ణయం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాకు ముఖ్యం, మాకు ఈరోజు మా ముందు ఉన్నటువంటి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే, ఈ ప్రాజెక్టును కాపాడుకోవడమే మా బాధ్యత. నెల్లూరు జిల్లా రైతాంగానికి ఈ ప్రాజెక్టుని ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బందికరంగా లేకుండా నీటిని విడుదల చేయడమే మా బాధ్యత. అది మా ప్రభుత్వం యొక్క ఆలోచన, మా విధానం. అంతేగాని ఏ కాంట్రాక్టర్ ఉన్నాడు, ఈ కాంట్రాక్టరా, ఇంకొక కాంట్రాక్టరా, ఎవరున్నా మాకేం సంబంధం లేదు. కాంట్రాక్టర్లతో ఈ ప్రభుత్వం లేదు, కాంట్రాక్టర్ల అవసరాలు ఈ ప్రభుత్వానికి లేవు. ఈ ప్రాజెక్టులను నిలబెట్టుకునేదే మా యొక్క ఉద్దేశం. నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. దీని మీద ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక నిర్ణయం తీసుకొని పనులు ప్రారంభించడానికి, పనులు ఏ విధంగా కొనసాగించాలో అధికారులకు ఆదేశాలు పైనుంచి ఇవ్వడం జరుగుతుంది. Thank you.